రామాపురంలో రాంబాబు అనే వ్యక్తి ఉండేవాడు. రాంబాబు తండ్రి దేవయ్య, తల్లి సావిత్రి. ఇద్దరూ వ్యవసాయం చేస్తూ ఉండేవారు. రాంబాబు వారికి సాయంగా ఉంటూనే ఆ ఊర్లోనే చిన్నా చితకా పనులు చేస్తూ ఉండేవాడు. అలా ఆ కుటుంబంలోని అందరూ ఏదో ఒక పని చేసుకుంటూ జీవించేవారు. ఒకరోజు దేవయ్య, ఒరేయ్ రాంబాబు, తుఫాను వల్ల చాలా పంటలు నష్టపోయాం. ఈసారి కూడా మన పంట కోతకొచ్చేసరికి మళ్లీ తుఫాను వస్తుందేమోనని భయంగా ఉందిరా.
అవును నాయనా, మన పరిస్థితి ఏం బాలేదు. అన్నింట్లోనూ నష్టాలే వస్తున్నాయి. కాస్తో కూస్తో కూడబెట్టుకుని నీకు పెళ్లి చేద్దామని చూస్తుంటే మా వల్ల కావడం లేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు నాయనా.
చూడమ్మా, ప్రతిదానికి మీరిలా బెదిరిపోతే ఎలా చెప్పు? కాస్త ఓపిగ్గా ఉండాలి కదా. సమస్యలన్నాక వస్తూ ఉంటాయి కదా, వాటికి అలా భయపడిపోతే ఎలా?
అది కాదురా, మనం పంట వేశాం కదా, ఇప్పుడు వర్షాలు పడే అవకాశం ఉంది. అందుకే మీ నాన్న బాగా బెంగ పెట్టుకున్నాడు. ఆయన ఆలోచనల గురించి నీకు తెలుసు కదా.
నాన్న, మీరేమీ చింతించకండి, కాస్త ధైర్యంగా ఉండండి. మీరే కదా నాన్న మాకు ధైర్యం చెప్పాలి. కానీ అలా చేయకుండా మీరే ఇలా అధైర్యపడిపోతే ఎలా నాన్న? ఇంక చాలు, ఆపుతారా? తల్లి కొడుకులంతా తెలుసని విర్రవీగుతున్నారు. నా అంత అనుభవం నీకుందా రాంబాబు? నేనన్నీ ఆలోచించి చెప్తున్నాను. ఈసారి కూడా వర్షాలు పడ్డం ఖాయం, మన పంట నాశనం అవ్వటం ఖాయం. అసలే అప్పులు కుప్పలై కూర్చున్నాయి. వాటిని తీర్చలేక ఇప్పటికే చాలా అవస్థలు పడుతున్నా. ఇప్పుడు మళ్ళీ ఈ ఇబ్బంది వస్తుంది. మీరేమో ఇట్టా మాట్లాడుతున్నారు. అది కాదు నాన్న, నేనేం చెప్తున్నానంటే. చాలు చాలు రాంబాబు, నా మనసేమీ బాగోలేదు, నేనలా ఊర్లోకి వెళ్ళొస్తాను అంటూ దేవయ్య బాధతో ఆలోచన చేస్తూ అక్కడి నుండి బయలుదేరతాడు. దేవయ్యని చూసి రాంబాబు, సావిత్రి కంగారు పెడతారు. ఏంటమ్మా నాన్న, ఎవరి మాట విండు? ఆయన ఒక్కరికే బాధలున్నాయని అనుకుంటాడు తప్ప మనం ఏం చెప్పినా వినిపించుకోడు.
ఆయన అంతేరా, తన వల్ల మనం బాధపడకూడదని అనుకుంటాడు. కష్టాలను ఎప్పుడూ పంచుకోడు. నువ్వు ప్రయోజకుడవయ్యాక ఆయన మనసులోని బాధను చెప్పుకుంటూ వస్తున్నాడురా.
ఆయన్నేం కంగారు పడొద్దని చెప్పండి, నేను ఆ సర్పంచ్ ఇంటి దగ్గరికి వెళ్ళొస్తాను అంటూ రాంబాబు సర్పంచ్ ఇంటికి బయలుదేరుతాడు. ఆకాశంలో అప్పటికే మబ్బులు కమ్మి ఉంటాయి. వాతావరణం చాలా చల్లగా మారిపోతూ ఉంటుంది. వాటన్నింటినీ చూస్తుంటే రాంబాబుకి తన తండ్రి చెప్పింది నిజమేనని అనిపిస్తుంది. అలా వెళ్తున్న కొద్దీ తన తండ్రి దేవయ్య మాటల్నే గుర్తు చేసుకుంటూ వెళ్తాడు. సర్పంచ్ ఇల్లు రానే వస్తుంది.
నమస్కారం సర్పంచ్ గారు. ఆ నమస్కారం. ఏంటి రాంబాబు, చాలా రోజుల తర్వాత వచ్చావు, ఏంటి సంగతి? ఇంకో రెండు రోజుల్లో వర్షాలు పడేలా ఉన్నాయి, దాని గురించి అడుగుదామని వచ్చానయ్యా. ఇందాకే నాకు ప్రభుత్వ అధికారుల నుంచి సమాచారం వచ్చిందయ్యా. ఈసారి వర్షాలు దంచికొడతాయంట. మన ఊరోళ్లను కాస్త జాగ్రత్తగా ఉండమని చెప్పు. అలాగే ఒక వారం పాటు బంధువుల ఇళ్లకు వెళ్ళిపోమని చెప్పు. అసలే మన ఊరు ఉండేది లోతట్టు ప్రాంతంలో గదా, మునిగిపోయే ప్రమాదమూ ఉంది. నేనే ఊర్లోకొచ్చి ఈ విషయాన్ని చెప్పాలనుకున్నాను. కానీ ఇక్కడి పరిస్థితి బాలేక నేను కూడా మా అత్తగారింటికి బయలుదేరుతున్నాను. రెండు వారాల తర్వాతే వస్తాను. నువ్వెళ్ళి జాగ్రత్తగా అందరికీ చెప్పు. అలాగేనయ్యా అంటూ రాంబాబు ఊర్లోకొస్తాడు. వస్తూ వస్తూ ఆ సర్పంచ్ మాటల్నే గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇప్పుడు రాంబాబు మనసులో వర్షాల గురించి, తుపాను గురించి ఆలోచన లేదు. కాని తన ఊరి ప్రజలను ఎలా కాపాడాలనేది ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఒక మంచి ఆలోచన వస్తుంది. ఊర్లో అందర్నీ పిలిపించుకుని తన మనసులోని మాట చెబుతాడు. అక్కడికి రాంబాబు తండ్రి దేవయ్య, తల్లి పార్వతి కూడా వస్తుంది. చూడండి, తుఫానుందంట. మంది లోతట్టు ప్రాంతం కాబట్టి మునిగిపోయే ప్రమాదం ఉంది. సర్పంచ్ గారు ఊర్లో ఉండరంట, వర్షాలు తగ్గాకే వస్తారంట. అంటే ఏంట్రా నువ్వు చెప్పేది? మనం ఊర్ని విడిచిపెట్టి దొంగల్లాగా పారిపోవాలా? బతికినంతకాలం ఇక్కడే ఉంటాం, ఇక్కడే చేస్తాం, అంతేగాని ఊరొదిలి వెళ్లే ప్రసక్తే లేదు. అయ్యో, నేను అలా అంటంలేదు నాన్నా. ఊరిని వదిలి వెళ్లాల్సిన అవసరం లేదు. మన ఊరి కానుకొని పెద్ద కొండుంది కదా, ఆ కొండపై మనం ఉండేందుకు ఏర్పాట్లు చేసుకుందాం. వర్షాలు తగ్గాక ఆ కొండపై నుంచి వచ్చి మన ఇళ్లకు చేరుకుందాం. అప్పుడెవరికీ ఏ సమస్య ఉండదు అని రాంబాబు చెప్పేసరికి అందరూ ఒప్పుకుంటారు. కొండపైన ఉండేందుకు ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ఇంతలో అనుకున్నట్టుగానే జోరుగా వర్షాలు పడతాయి, వరదలు పారుతాయి. లోతట్టు ప్రాంతం కావటం వల్ల ఆ ఊరు మొత్తం వర్షపు నీటితో మునిగిపోతుంది. కొండపై నుంచి రాంబాబుతో పాటు ఊరి జనం తమ ఇళ్లను చూసుకుని బాధపడుతూ ఉంటారు. వారం రోజులకి గాని వర్షాలు తగ్గలేదు. వర్షాలు తగ్గుముఖం పట్టాక కొండపై నుంచి అందరూ కిందకొచ్చి తమ ఇళ్లకు చేరుకుంటారు. ఇంతలో సర్పంచ్ వారి వద్దకొచ్చి హడావిడి చేయటం ప్రారంభిస్తాడు. చూడండి, మీరంతా ప్రాణాలతో పోరాడారు. మీకోసం నేను అధికారులతో మాట్లాడతాను. ఎవరికీ ఏ నష్టం రాకుండా నేను చూసుకుంటాను. మీరేమీ కంగారు పడద్దు. ఏంటయ్యా సర్పంచు, భయపడద్దు అంటూనే నువ్వలా కంగారుగా మాట్లాడుతున్నావేంటి? నీకేమైనా భయం వేస్తుందా ఏంటి? నాన్నా, ఏంటా మాటలు? సర్పంచ్ గారు చెప్పేది వినండి.
ఇదిగో దేవయ్య, కాస్త పెద్దోళ్ళని మర్యాదగా మాట్లాడితే మంచిది. ఎక్కువగా ఆలోచించకు. నీ కొడుకు ఏమీ చేయలేడు. ఆ రాంబాబుగాడేదో పొడి చేస్తాడని విర్రవేక్కో. ఏంటయ్యా, ఏంటా మాటలేంటి? వర్షాల వల్ల పంటలన్నీ నష్టపోయాయి. ఇప్పుడు మాకు దిక్కేది? మమ్మల్ని ఆదుకునేవాళ్ళెవరు? మాకేమైనా సాయం చేసే ఆలోచన ఉందా నీకసలు? లేకుంటే ఇలాగే మా నోర్లు మూయించాలని చూస్తుంటావా? దేవయ్య అలా ఎదురు తిరిగి మాట్లాడడంతో సర్పంచ్కి కంగారెక్కువవుతుంది. మెల్లగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని ప్రయత్నిస్తాడు. ఆ చూడండి, మీకేం బాధొద్దు. ఈసారి కాకపోతే వచ్చే ఏడాది మంచి పంటలు చేతికొస్తాయి. మీరు ఈసారి వేసిన పంటల గురించి మర్చిపోండి. నాకు అవతల వేరే మీటింగ్ ఉంది, వెళ్ళొస్తాను అంటూ సర్పంచ్ మెల్లగా అక్కడి నుంచి జారుకుంటాడు. సర్పంచ్ వెళ్ళిన తర్వాత రాంబాబు ఆ ఊరి ప్రజల గురించి ఆలోచిస్తాడు. పంటలు నష్టపోయిన రైతుల కళ్లలో బాధను రాంబాబు చూస్తాడు. అప్పుడే రాంబాబుకి ఒక ఆలోచన వస్తుంది. ఊరి ప్రజల ముందు తన ఆలోచన గురించి చెప్తాడు. చూడండి, మీరంతా చాలా బాధపడుతున్నారని నాకు తెలుసు. పంటలు నష్టపోయాం. మళ్ళీ మరో పంట వేయటానికి చాలా సమయం పడుతుంది. ఇకపై మనం ఎలా బ్రతకాలని కూడా కొందరు ఆలోచిస్తున్నారు. దయచేసి నా మాట వినండి. తుపాను వల్ల వర్షాలు బాగా పడ్డాయి. మన ఊరు చుట్టూ ఉన్న వాగులు, వంకలు, బావులు అన్నీ నిండిపోయాయి. కాబట్టి ఇప్పటికిప్పుడు కూరగాయలు పండిద్దాం. నీళ్లు కూడా పుష్కలంగా ఉన్నాయి కాబట్టి మనకు ఏ ఇబ్బంది రాదు. నెల రోజుల్లోపు ఆకుకూరలు చేతికొస్తాయి. వాటిని అమ్ముకోవచ్చు. ఇక కూరగాయలు కూడా రెండు నెలలకి కాపొస్తాయి. వాటిని కూడా అమ్ముకుందాం. మనం వచ్చే పంట వేసే వరకు వీటిని పండిస్తూ కాస్తైనా సంపాదించుకుందాం. దానివల్ల మన కుటుంబం ఎంతో కొంత బాగుపడుతుంది. మనకి కాస్త మనోధైర్యం వస్తుంది. మీరంతా ఏమంటారు? రాంబాబు చెప్పిన విషయాన్ని అప్పటి వరకు బాధతో ఉన్న అందరూ విని ఆనందపడతారు. రాంబాబు చెప్పినట్లుగానే తమ తమ పొలాల్లో కూరగాయలు, ఆకుకూరలు పండిస్తారు. పూల సాగు చేస్తారు. నెల రోజుల్లోనే తోటకూరలు, కూరగాయలు, పూలు పండిస్తారు. వాటిని పట్నం తీసుకెళ్లి అమ్మటంతో అందరికీ చేతి నిండా డబ్బులందుతాయి. ఆ ఊర్లో ప్రతి ఒక్కరూ చాలా సంతోషంగా ఉంటారు. తుఫాను నష్టాలను అంచనా వేయటానికి ఆ ఊరికి కలెక్టర్ వస్తాడు. ఊరిని చూసి ఆశ్చర్యపోతాడు. ప్రతి ఒక్కరూ రాంబాబు గురించి గొప్పగా చెప్తారు. తుఫాను వల్ల చాలా ఊర్లు నష్టపోయాయి. పంటలు నష్టం వచ్చి కొందరు రైతులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు.
కాని మీ ఊరు మాత్రం ఏ ఇబ్బంది లేకుండా ఉంది. రాంబాబు గురించి విన్నాను. నిజంగా చాలా గొప్ప పని చేశావు రాంబాబు. దేవయ్య, మీరు చాలా అదృష్టవంతులు, ఇంత గొప్ప కొడుకుని కన్నారు. చూడు బాబు, ఆ దొంగ సర్పంచు మా ఊర్లో ఉన్న ఏ లాభం లేదు. నా కొడుకు బతుకు నేర్చినవాడు కాబట్టే మేం బతకగలిగాం. ఊరు బాగుపడింది. ఏదైనా సమస్యొస్తే నేను చాలా భయపడతాను. ఆ సర్పంచ్ కూడా ఊరికి సమస్య వచ్చినప్పుడు పారిపోవాలని చూస్తాడు. కానీ నా కొడుకు అట్టా కాదు. సమస్య వచ్చినప్పుడు అందులో అవకాశం కోసం చూస్తాడు. వాడు బతక నేర్చినవాడు కాబట్టే అలా ఆలోచించాడు. ఆ విషయంలో నాకు చాలా గర్వంగా ఉందయ్యా. దేవయ్యతో పాటు ఊరి ప్రజల మాటలు విన్న కలెక్టర్ ఒక మంచి నిర్ణయం తీసుకుంటాడు. ఈ ఊరికి సర్పంచ్గా ఉండే అర్హతలన్నీ రాంబాబుకి ఉన్నాయి. మీ అందరి అంగీకారంతో రాంబాబునే ఈసారి సర్పంచ్ని చేస్తాను. అయ్యా, నేనెలా చేయగలనయ్యా? నువ్వే సర్పంచ్ పోస్టుకి సరైన వ్యక్తివి రాంబాబు. తుఫాను వస్తే ఇప్పుడున్న సర్పంచు ఊరు వదిలి పారిపోయాడు. కాని నువ్వు ఊరి ప్రజలను కొండపైకి తీసుకెళ్లి కాపాడావు. పంటలు నష్టం వస్తే కూరగాయలు, ఆకుకూరలు పండించి డబ్బులు సంపాదించొచ్చునని ప్రోత్సహించావు. బ్రతుకు నేర్చినవాడు ప్రతి సమస్యలోనూ ఒక అవకాశాన్ని చూస్తాడు. బ్రతుకు నేర్వనివాడు ప్రతి అవకాశంలోనూ సమస్యను చూస్తాడు. నువ్వు బ్రతుకు నేర్చినవాడివి. నువ్వే ఈ ఊరికి సర్పంచ్గా ఉండాలి. కలెక్టర్ మాటలకి రాంబాబు, దేవయ్య, పార్వతి, ఊరి జనం అందరూ సంతోషిస్తారు. ఆ ఊరి జనమంతా రాంబాబుకి జేజేలు కొడతారు. ఇక ఆ తరువాత రాంబాబు ఆ ఊరికి సర్పంచ్గా మారుతాడు. అందర్నీ సంతోషంగా ఉండేలా చేస్తాడు. ఏ సమస్యలు లేకుండా, ఎటువంటి సమస్యలు రాకుండా చూస్తూ తను ఆనందంగా తల్లి తండ్రితో జీవిస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ బ్రతుకు నేర్చినవాడు. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ధన్యవాదాలు. కాంచనపురంలో రంగయ్య అనే పెద్దాయన ఉండేవాడు. ఆయనకు ప్రసాద్ అనే కొడుకుంటాడు. ప్రసాదు చాలా మంచివాడు. ఆ ఊర్లో ప్రసాద్ లాంటి తెలివైనవాడు మరొకడు ఉండడు. ప్రసాద్ కాలేజ్ చదువు పూర్తి చేసి ఇంటి వద్దే ఉంటున్నాడు. ఆ ఊర్లో పిల్లలు చదువు విషయంలో ఎటువంటి సందేహాలొచ్చినా ప్రసాద్ దగ్గరికే వచ్చి అడుగుతూ ఉంటారు. ఒకరోజు రంగయ్య, బాబు ప్రసాదు, ఈరోజు న్యూస్ పేపర్లో చూసావా? తండ్రిని ఓ కొడుకు కాశీ యాత్రకు తీసుకెళ్లాడంట. ఆ వార్త చదువుతున్నప్పుడు నా మనసు ఎంత ఆనందించిందో తెలుసా?
నాన్న, మీరేమి కంగారు పడకండి. నేను కూడా మిమ్మల్ని కాశీయాత్రకు తీసుకువెళ్తానులేండి. మనం విమానంలో వెళ్దాం. విమానంలో మనం కాశీయాత్రకు వెళ్ళి అక్కడ ఒక భారీ భవనంలో ఉందాం. మంచి భోజనం తిని ఆ తర్వాత అక్కడున్న దేవాలయాలన్నింటినీ దర్శించుకొని మళ్ళీ మనం విమానంలోనే ఇంటికొద్దాం. ఆహా, నువ్వు చెప్తుంటేనే నా మనసు గెంతులేస్తున్నట్టుగా ఉంది బాబు. గెంతులెందుకు, డిస్కో డ్యాన్స్ కూడా వేయమని చెప్పండి. ఇంకెన్నాళ్ళులే, ఇంకొన్ని రోజులే నేను ఒక మంచి ఉద్యోగం సాధిస్తాను. అది వచ్చాక మిమ్మల్ని స్వర్గంలో ముంచి లేపుతాను, చూసుకోండి. నేనేమైనా బిస్కెట్టా బాబు పాలల్లో ముంచి లేపడానికి? మీ జోక్ చాలా బాగుంది నాన్న. కాకపోతే ప్రస్తుతం నేను బిజీగా ఉన్నాను, తర్వాత నవ్వుతానులేండి. అప్పటి వరకు నవ్వు మొహంతో ఉన్న రంగయ్య తన కొడుకు సెటైర్ వేయటంతో మొహం ముడుచుకుంటాడు. ఇక ప్రసాదు ఊరిని ఉద్ధరించటానికి బయలుదేరతాడు. దారిలో ప్రసాద్కి ఆ ఊరి లెక్కల మాస్టర్ కనిపిస్తాడు. ఏంటబ్బాయి ప్రసాదు, ఏంటి మళ్ళీ ఊరి మీద పడ్డావా? మాస్టారు, అలా అనకండి, ఎవరైనా నన్ను దొంగ అనుకుంటారు. నువ్వు దొంగే గదయ్యా. అదేనయ్యా, ఊరి వాళ్ళ మనసుల్ని దోచుకున్న దొంగవి అంటున్నాను. ఆహా, మాస్టర్ అంటే మీరేనండి. వెళ్ళి ఆ టీ కొట్టి దగ్గర నా పేరు చెప్పి ఒక స్ట్రాంగ్ టీ తాగేయండి. ఊరి వాళ్ళ మనసునే కాదయ్యా, ఈ చుట్టుపక్కల ఊరి వాళ్ళ మనసును కూడా దోచుకున్నావు. ఆహా, ఇది మరీ అద్భుతమండి. వెళ్ళి ఒక బూస్ట్ కాఫీ తాగేయండి. నువ్వు ఈ చుట్టుపక్కల వారి మనసునే కాదయ్యా, సిటీ వాళ్ళ మనసును కూడా గెలిచేశావు. చి, ఆపండి, మీకేం కావాలో వెళ్ళి తాగండి. ఇలా ఎంతమంది మనసును గెలుస్తాను ఇక్కడ ఉద్యోగం లేకుండా నేను చేస్తుంటే. వెళ్ళండి మాస్టారు. ప్రసాద్ మాటలకి మాస్టర్ కూడా మొహం ముడుచుకుని అక్కడి నుంచి బయలుదేరతాడు. ఇంతలో ప్రసాద్ మరదలు కావ్య ఆ దారిలో వెళ్తూ ఉంటుంది. కావ్యని చూసి ప్రసాద్ సిగ్గుపడుతూ ఉంటాడు.
అలా సిగ్గుపడుతూనే ఉండు. మా నాన్న నాకు వేరే వాళ్ళతో పెళ్లి జరిపించేస్తాడు. ఆ పెళ్ళికి కూడా వచ్చి ఇలాగే సిగ్గుపడుతూ ఉండు.
ఏహే, ఆపవే, ఏంటా మాటలు?
మరేంటి బావా, మా ఇంట్లో నాకు పెళ్లి చేయాలనుకుంటున్నారు. నువ్వేమో అదవుతా ఇదవుతా అంటూ ఉన్నావు. ఇంకా ఉద్యోగమే సంపాదించలేదు. మా నాన్నేమో ఉద్యోగం ఉన్నవాడికే నన్నిచ్చి పెళ్లి చేస్తా అంటున్నాడు. నన్నేం చేయమంటావు బావా?
ఈ పూటకి ఏం వద్దుగాని రేపు మధ్యాహ్నానికి మాత్రం గుత్తొంకాయ కూర చేసి తీసుకురా.
ఛీ, నేను అడిగేది దాని గురించి కాదు. ఈ వెటకారానికేం తక్కువ కాదు. ఇలాగైతే ఎలా బాగుపడతావు? దేంట్లోనూ భయం లేదు. నీతో మాట్లాడి లాభం లేదు. కానీ వెళ్ళి నేను మావయ్యనే అడుగుతాను.
కావ్య, కావ్య, ఇప్పుడు మాత్రం వెళ్ళకే, ఇంకెప్పుడైనా వెళ్ళు.
ఏ ఏమైంది? మావ ఏం చేస్తున్నారు?
ఇప్పుడు గనక నువ్వు మా నాన్న దగ్గరికి వెళ్ళావంటే ఆయన వార్తలు చదివి నీ తల తినేస్తాడు. పేపర్ ముందేసి కూర్చున్నాడు. నువ్వు వెళ్తే ఇంకా అంతే
నువ్వెప్పుడు ఇంతే బావా.
అంటూ కావ్య బావను విసుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కావ్య వెళ్ళిన తర్వాత ప్రసాదు తన పొలానికి వెళ్ళి అక్కడ అందర్నీ పలకరించి మళ్ళీ ఇంటికి చేరుకుంటాడు. ప్రసాద్ వెళ్లే సమయానికి రంగయ్య ఇంట్లో వంట చేస్తూ ఉంటాడు. ఆ రారా ప్రసాదు, ప్రయాణం చేసి బాగా అలసిపోయినట్టున్నావు. కాస్త మంచినీళ్ళేమన్నా తాగుతావా? నీ ప్రయాణం బాగా జరిగిందా? ఏంటి నాన్న మాటలు? నేనేమన్నా ఊరు దాటిపోయానా? ఊర్లోనే కదా తిరిగొచ్చాను. నా బాధ కూడా అదేరా. ఊరు దాటిపోయే మొహమైనా నీది? ఎప్పుడు చూసినా ఈ ఊర్లో పెద్ద తెలివైన వాణ్ణని డప్పు కొట్టుకుంటూ ఉంటావు. ఊరు దాటిపోతేనే కదరా ఉద్యోగం సంపాదించేదానికి. నాన్నా, మీ నోరు మూతపడే సమయం దగ్గరలోనే ఉంది. ఉద్యోగం రాగానే నేనేం చేస్తానో చూడండి. నీకు ఉద్యోగం వచ్చినా రాకపోయినా అప్పుడు కూడా నేనే నీకు భోజనం చేసి పెట్టేది. ముందు నువ్వు అది గుర్తుంచుకో. అంటే ఏంటి నాన్న, మీరు భోజనంలో విషం కలిపి చంపేస్తానంటున్నారా ఏంటి? అరే, ఉద్యోగం వస్తుందని ఇలా ఎన్నేళ్లపాటు ఇంట్లో ఉంటావురా? ఊర్లో అందరూ ఏదో ఒక పని చేసుకుంటున్నారు. నువ్వు మాత్రం గవర్నమెంట్ ఉద్యోగమే చెయ్యాలని పట్టుబట్టి ఇంట్లో కూర్చున్నావు. ఆ పరీక్షలు రాయాలి, ఈ పరీక్షలు రాయాలని నా దగ్గర డబ్బులు గుంజుతున్నావే గాని చిల్లిగవ్వ కూడా నాకు తెచ్చివ్వలేదు. ఊర్లో పెద్ద పోటుగాళ్ల తిరుగుతావు, అదెలా సాధ్యంరా? ఏది నాన్నా? అదే నీ ఎదవ మొహం వేసుకుని ఏదో పొడిచిన వాళ్ల తిరుగుతావుగా ఊరంతా, అట్టా ఎట్టా తిరుగుతున్నావురా? నాన్నా, మీరు నన్ను అవమానిస్తున్నారు. ఇక నేను చచ్చినా ఇక్కడ ఉండను, ఉండనంతే. అరే, ఇక్కడ ఉండకుంటే ఊరు దాటే గదా వెళ్ళాలి, వెళ్ళరా. ఇక్కడ ఉండను అంటే ఈ వంటగదిలో ఉండను అని బయటకెళ్ళి కూర్చుంటాను. తు యాదవా, నా కడుపున చెడబుట్టావు కదరా అంటూ రంగయ్య తిట్టుకుంటూ ఉంటే ప్రసాద్ అక్కడి నుంచి వచ్చేస్తాడు. ఇంటి నుంచి బయటకొచ్చి చాలాసేపు అలా తిరుగుతూ ఉంటాడు. కొద్దిసేపటికి మళ్ళీ ఇంట్లోకెళ్తాడు. భోజనాలన్నీ సిద్ధం చేసుకుని రంగయ్య ప్రసాద్ కోసం ఎదురుచూస్తూ ఉంటాడు. భోజనాల ముందు కూర్చున్న ప్రసాద్కి రంగయ్య అన్నం వడ్డిస్తాడు. ప్రసాదు, ఈరోజు నీకు నచ్చిన కూర చేశాన్రా. నీకీ కూరంటే చాలా ఇష్టం గదా. అవునాన్నా, అయినా ఈ కూరలు కొన్ని రోజులే కదా తింటారు.
ఆ తర్వాత ఆ తర్వాతే ఉంది, నాకు ఉద్యోగం వస్తుంది. అదొచ్చాక మిమ్మల్ని ఫైవ్ స్టార్ ఏంటి ఫైవ్ స్టార్ హోటల్కి తీసుకెళ్తాను. అక్కడి కూరలు భోజనాలు ఆహా అద్భుతంగా ఉంటాయి. మీరు ఈ విధంగా రోజు వంట వండాల్సిన పనుండదు నాన్న. మన ఇంటికి ఒక పని మనిషిని పెడతాను, ఆవిడే అన్నీ చేసి పెడుతుంది. అలాగే మిమ్మల్ని కారులో సాయంత్రం పూట అలా ఊరంతా తిప్పుతాను. చాలరా చాలు, అన్నం తినకుండానే తిన్నంత సంతోషం వేస్తుంది. నా కొడుకు అలా వెంటనే అవ్వాలి, అదేరా నేను ఆ దేవుణ్ణి కోరుకునేది. సరేగాని ముందు తిను అంటూ రంగయ్య ప్రసాదు ఇద్దరూ తినటం ప్రారంభిస్తారు. కొంతసేపటికి అక్కడికా ఊరి డాక్టర్ వస్తాడు. డాక్టర్ని చూసి రంగయ్య వెళ్ళిపోమని సైగ చేస్తూ ఉంటాడు. అది ప్రసాద్ గమనిస్తాడు. ఏంటి నాన్నా, ఇంటికొచ్చిన డాక్టర్ని వెళ్ళిపోమంటున్నావు? అయినా డాక్టర్ గారు ఏంటి ఇలా వచ్చారు? చూడు బాబు, మీ నాన్న రిపోర్ట్లొచ్చాయి. ఆయన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఆయన పరిస్థితి ఏమీ బాలేదు. ఆయన కండరాల నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నారు. నేను కొన్ని మందులిచ్చాను, వాటిని క్రమం తప్పకుండా వేసుకోమని చెప్పండి అని డాక్టర్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డాక్టర్ వెళ్ళిన తర్వాత ప్రసాదు తన తండ్రి ఆరోగ్య పరిస్థితి తలుచుకుని కంటతడి పెట్టుకుంటాడు. ఏంటి నాన్నా, ఇంత జరిగినా నాకొక్క మాట కూడా చెప్పవా? ఇప్పుడు కూడా ఆ డాక్టర్ని వెళ్ళిపోమని సైగ చేస్తున్నావేంటి? రే బాబు, నీ సంతోషానికి మించింది నాకేదీ వద్దురా. నువ్వు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలని ఆశపడుతున్నావు. నేను నన్ను బాగా చూసుకునే కొడుకుంటే చాలు అనుకుంటున్నాను. కాని నిన్ను ఎంత మందలించినా నువ్వు మారటం లేదురా. పగటి కలలు గంటూ గడిపేస్తున్నావు. ఏదైనా సరే కష్టపడితేనేరా సాధించగలం. కాని నువ్వు కష్టపడ్డం లేదు. ఇక్కడే కూర్చొని ఏదేదో అవుతానని అంటున్నావు. అరే, మీ అమ్మకి మాట ఇచ్చాన్రా నిన్ను బాధ పెట్టనని. నాన్నా, అది ఇంకేం మాట్లాడకరా. నువ్వు బాధపడతావని నేను నా ఆరోగ్య పరిస్థితి గురించి చెప్పలేదు. కాని ఒక్క విషయంరా, మనకి పొలాలున్నాయి, చేస్తే చాలానే పని ఇక్కడే చేసుకోవచ్చు. అరే, మట్టి నమ్ముకున్నవాడు ఏనాడు మోసపోలేదురా. ఉద్యోగం కోసం సొంత ఊర్ని సొంత మనుషుల్ని వదిలెళ్ళటం కంటే ఊర్లోనే ఉంటూ సొంత వాళ్ళతో కలిసి ఏదైనా పని చేయొచ్చు గదా. ఉద్యోగం సాధిస్తానని పగటి కలలాపి పగటిపూట పనిచేయడం ప్రారంభించరా. అరే, నేనైతే చాలా రోజుల నుంచి నీకు చెప్పాలనుకున్నది ఇదే, కాని ఇప్పటికి కుదిరింది అంటూ రంగయ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే కన్నీళ్లతో ప్రసాదు తన తండ్రి కాళ్లపై పడి క్షమాపణలు చెప్తాడు.
నాన్న, నేను ఇన్ని రోజులు మిమ్మల్ని అలా చేస్తాను, ఇలా ఉంచుతాను అని చెప్పి బాగా ఊరించాను. నేను నిజంగానే కష్టపడకుండా పగటి కలలు కంటూ ఏదేదో ఊహించుకున్నాను. అందుకే బలాదూర్ తిరుగులు తిరుగుతూ ఉన్నానే తప్ప మీ మనసుని ఇంత బాధ పెడుతున్నానని అనుకోలేదు. నాన్న, నన్ను క్షమించండి నాన్న అని ప్రసాద్ అంటాడు. రంగయ్య తన కొడుకు ప్రసాద్ని హత్తుకుని ఓదార్చుతాడు. ఇక ఆ రోజు నుంచి ప్రసాదు పగటి కలలు ఆపి తన సొంత పొలాన్ని సాగు చేయటం ప్రారంభిస్తాడు. అలా వ్యవసాయం చేస్తూ తన తండ్రిని సంతోషంగా చూసుకుంటాడు. అలా ఏడాదికి మంచి లాభాలే వస్తాయి. తన మరదలు కావ్యని పెళ్లి చేసుకుని ఆ ఊర్లోనే ఎంతో ఆనందంగా తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.